మనం చరిత్ర చూశామంటే త్రేతాయుగంలో రావణం మొదలైన రాక్షసులు ధర్మానికి బహువిధంగా విప్లవం తెచ్చిన సమయంలో ఆ భగవంతుడు రామావతారమెత్తి ఆ రావణాది రాక్షసులను సంహారం చేసి ధర్మాన్ని కాపాడాడు. ద్వాపరయుగంలో అదే భగవంతుడు కృష్ణావతారం ఎత్తి ధర్మాన్ని కాపాడాడు. అదేవిధంగా భగవంతుడు ఈ కలియుగంలో ఆదిశంకరుల వారి రూపంలో అవతారం చేసి ధర్మాన్ని కాపాడాడు. ఇక్కడ ఒక విశేషం ఉంది. భగవంతుడు మిగిలిన అవతారములలో, రామకృష్ణాది అవతారములలో దుష్టులను సంహారం చేశాడు, చేసి ధర్మాన్ని కాపాడాడు. శంకరుల వారి అవతారంలో ఎవరిని సంహారం చేయలేదు, ఎవడి ప్రాణం తీయలేదు. ఆయన ఆయన ఏం చేశారు అని అంటే జనులకు ఉన్నటువంటి భ్రమను పోగొట్టారు. జనులకు అప్పటి కాలంలో ఒక భ్రమ ఉండేది. ఓ, ఈ ధర్మం వల్ల ఉపయోగం లేదు, వేదాలు ప్రమాణం కావు, వేదం చెప్పింది మనం తీసుకోవాల్సిన పని లేదు అనేటటువంటి ఒక భ్రమ ఆ బౌద్ధుల యొక్క ప్రచారం వల్ల జనాలకు కలిగింది. ఆ భ్రమను తీసేశారు. వేదములు ప్రమాణములు, వేదములలో చెప్పిన ధర్మాన్ని మనం ఆచరించాలి. దాన్ని ఆచరించకపోతే మనం అనేకమైనటువంటి కష్టములకు గురి గురి అవుతాం. అందువల్ల ధర్మాన్ని మనం ఎన్నటికీ విడనాడకూడదు, ఆ ధర్మాన్ని ఎన్నడూ మనం ఆచరించాలి అనే భావన జనుల యొక్క మనస్సుల్లో తీసుకువచ్చారు.